హలో అండి, నమస్తే. టొమాటోస్ అయితే విపరీతంగా పండిపోయి ఉన్నాయి చూడండి. 4 రోజులకి ఒకసారి, 4 రోజులకి ఒకసారి కోస్తూనే ఉన్నాను. ఉన్నవన్నీ కొంచెం ఎదర ఎక్కడెక్కడైతే పెట్టానో అవన్నీ కూడా చక్కగా చాలా పండిపోతున్నాయి. కాకపోతే కొంచెం చిన్న సైజే వచ్చాయి. ఇవైతే హార్వెస్ట్ చేస్తాను. కొంచెం ఫుడ్ కూడా తగ్గిందనే చెప్పాలి, ఇయ్యలేకపోతున్నాను కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల. ఊరికే జస్ట్ మొక్కలు చూడడానికని పైకి వచ్చాను. చూస్తే మొత్తం అన్నీ పండిపోయి ఉన్నాయి. ఇంకెలా వదిలేస్తే పాడైపోతాయి. ఇంత పండించి పాడు చేయడం దేనికి? ఇప్పుడైతే కోసేస్తున్నా. చిన్న చిన్నవి గోళీల్లాగా ఉన్నాయి. ఓకే, ఇవి భలే టేస్ట్ ఉంటున్నాయండి. రసం పెట్టినా కర్రీలో వేసినా మంచి టేస్ట్ వస్తుంది కర్రీస్ అయితే. చూడండి అసలు ఎంత మంచిగా కలర్ చూడండి, అసలే మంచిగా వచ్చింది కలర్ అయితే. అయ్యో పగిలిపోయింది. 2 డేస్ అయింది ఇవి కలరు మారి కొంచెం పండింది. అంటే ఇంట్లో టొమాటోస్ ఉన్నాయని కొయ్యలేదు, ఇంకా కొయ్యకుండా వదిలేస్తే పాడైపోతాయి. అండ్ ఈ టొమాటోస్ వచ్చి ఇదే ఫస్ట్ హార్వెస్ట్ ఈ చెట్టుకి. చూడండి అసలు ఎంత మంచి కలర్ వచ్చాయో. ఫుడ్ మంచిగా సరిపోతుంది. మా వాట్సాప్ గ్రూపుల్లో వాటిల్లో చూస్తే పాపం వాళ్ళందరికీ కిందంతా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. కాల్షియం అది తగ్గినప్పుడు అట్లా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఎస్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇవి వచ్చేసి పియర్ టొమాటో, చాలా బాగా పండుతున్నాయి. టొమాటో చట్నీ అవి చేసేసుకోవచ్చు ఇడ్లీలోకి, భలే ఉంటాయి. అయ్యో పర్వాలేదు, మొత్తం గుత్తు కోసేసాను. ఇక్కడ ఇంకొకటి ఉంది. కట్ చేశాక వీటికి ఫుడ్ ఏదో ఒకటి ఇవ్వాలి. నిన్ననే పుల్లని మజ్జిగ అవి ఇచ్చాను. మళ్ళీ ఒక 2 డేస్కో ఎప్పుడో పశువులు ఎరువిస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ ఒకటి ఉంది. ఎస్ చూడండి ఎన్ని వచ్చాయో. ఇక్కడ కొన్ని చెర్రీ టొమాటోస్ ఉన్నాయి, కట్ చేద్దాం. కొంచెం దీనికి ఆకు ముడతలాగా అయితే వచ్చింది, మొక్క డల్ అయిందని అయితే తెలుస్తుంది. అండ్ ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ ఉన్న మొక్కకు కూడా కట్ చేస్తాను. వీటికి కొత్త పూత వచ్చిందండి. కొత్త పూత వచ్చి మళ్ళీ కొత్తవి టొమాటోస్ వస్తున్నాయి చూడండి. ఇవన్నీ కొత్త పూత. కిందనున్న చిన్న చిన్నవి అయితే కోసేద్దాం. పియర్ టొమాటో ఇక్కడ ఉన్న చెట్టు, ఇది మొత్తం ఆకులన్నీ ముడుచుకుపోయినా కూడా ఉన్న కాయలన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి పండుతున్నాయి. ఎప్పటి నుంచి అనుకుంటున్నానో 1 మంత్ నుంచి, కానీ నేను మొక్కను మాత్రం తీయట్లేదు. కాస్తు కాస్తు ఉన్న మొక్కనంత త్వరగా తీయలేం కదా, అందుకని. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ అయితే సూపర్. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ తీసేద్దాం. ఈ మొక్క అక్కడి నుంచి వెళ్ళడం ఇష్టం లేనట్టుంది, అందుకని కాస్తూనే ఉంది కాయలు అయితే. ఇక్కడ చూడండి గుత్తు గుత్తు ఎంత పెద్ద గుత్తు వచ్చిందో. ఇది ఇవైతే కట్ చేయను, ఒక 2-3 డేస్ తర్వాతే కట్ చేస్తాను. ఇంకా కలర్ చేంజ్ అవ్వలేదు కాబట్టి మనం అంత అర్జెంటుగా కూడా కట్ చేయక్కర్లేదు. అండ్ ఈ చాక్లెట్ టొమాటో కొత్త మొక్కలు వస్తుంది, పాతవైతే డ్రై అయిపోయినాయి. ఇవి పక్క నుంచి కొత్త కొమ్మలు వచ్చిన ఇవి కాయలు వచ్చాయన్నమాట. అండ్ ఇక్కడ ఉన్న చెట్లు కూడా కోసేద్దాం. ఇదొక్కటి మాత్రమే చూడండి, ఇక్కడ చిన్న మచ్చ మాత్రం వచ్చింది అంతే, ఇంకా దేనికి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ పియర్ టొమాటో ఒక్కటి పండింది చూడండి, అసలు ఎంత ఎర్రగా భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి. వాటర్లో పడింది. ఇక్కడ ఇంకొక చాక్లెట్ టొమాటో ప్లాంట్ 3 కాయలు వచ్చాయి. ఇక్కడ ఉన్న చెర్రీ టొమాటోస్ కూడా కోద్దాం. రసం పెట్టుకుంటే బెస్ట్ అనమాట. నేను ఎవ్రీ టైం చెప్తూనే ఉంటాను, సూపర్ టేస్ట్ ఉంటాయి రసం పెడితే వీటితోటి. దాంతోపాటు టొమాటో చట్నీ కూడా చేస్తాను.
చెర్రీ టొమాటో ప్లాంట్స్ 3 ఉన్నాయండి. మూడిటికి కూడా చాలా ఎక్కువ కాస్తున్నాయి. ఇవి కొత్తగా పెట్టిన 3 మొక్కలు అనమాట. పాత వాటికి అంత నాకు కాపు రాలేదు, కానీ ఈ తర్వాత పెట్టిన వాటికైతే మంచిగా కాపు వచ్చింది. నేను ఇంకా బాగా పండినవి మాత్రమే తీస్తున్నాను, కొంచెం కలర్ చేంజ్ అయినవి అయితే ఉంచేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటికి ఇంకొన్ని ఆల్రెడీ చెర్రీ టొమాటో అయితే ఇంట్లో ఉన్నాయి. అండ్ పచ్చిమిర్చి హార్వెస్ట్ చేద్దాం. సూర్యముఖి మిర్చి ఎప్పుడు చెట్టు నిండా కాయలతో కలకలాడుతూ ఉంటుంది. సైజ్ అయితే కొంచెం తగ్గిందని చెప్తాను. ఫస్ట్ 3 కాపులు 4 కాపులు కాసింది, అప్పుడైతే చాలా ఎక్కువ సైజు కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడు కొంచెం తగ్గింది. దీనికి మళ్ళీ ఇప్పుడు ఫుడ్ అయితే ఇవ్వాలి, సరిపోతాయి. ఇంట్లో చాలానే ఉన్నాయి. ఇంకా ఇక్కడున్న మిర్చి మొక్క కూడా తీద్దాం. అయినా మాత్రమే కోస్తాను, మిగిలినవి అయితే ఉంచేద్దాం. వాటరింగ్ చేయాలి ఇప్పుడు. అండ్ ఇక్కడ ఒక పచ్చిమిర్చి మొక్క ఉంది, డార్క్ గ్రీన్ది. ఇవన్నీ అయిపోయినాయి అండి. ఇంకా 2-3 డేస్ ఆగితే కలర్ కూడా మారిపోతాయి అన్నమాట. అందుకే ఇవన్నీ కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేసేస్తాను. ఇవి ఎందుకో తెలీదు ఇలా వంకర టింకరగా వస్తున్నాయి. ఫస్ట్ వచ్చినవన్నీ పొడవుగానే వచ్చాయి, కానీ ఇప్పుడు వచ్చేవి ఎందుకో మరి ఇలా వంకరగా మారిపోతూ ఉన్నాయి, తిరుగుతున్నాయి వంకర్లు. అందుకే అన్నీ అయిపోయినవే కోసేస్తాను. చూపిస్తాను చూడండి. ఇలా పెట్టి చూస్తే మీకు కనిపిస్తాయి ఎన్ని కాయలు ఉన్నాయో. లోపల కూడా ఉన్నాయి చూడండి. అన్నీ కోస్తే ఒక 100 గ్రామ్స్ వరకు ఇవే ఉంటాయేమో. కారం కూడా ఉంటాయి, 2-3 వేసుకుంటే సరిపోతుంది కర్రీస్లోకి. చిన్నగా ఉన్నప్పుడే వీటికి గింజ కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఇంకా ఎక్కడా కూడా పూత లేదు, ఎందుకంటే మొత్తం ఫుడ్ అంతా ఇవే తీసుకుంటున్నట్టున్నాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తే మళ్ళీ కొత్త పూత వస్తుందేమో చూడాలి. చిగురొచ్చి అన్నీ కూడా తీసేస్తా. చిన్నగా ఉన్న వదిలేసి మంచిగా తయారైనవి అయితే తీసేద్దాం. ఫస్ట్లో అయితే ఇంకొంచెం పొడవు వచ్చేవి, బాగుండేవి పొడవు చూస్తే. కారం కూడా అలాగే ఉండేది మంచిగా.
ఇంకా అక్కడ కొన్ని రెండో మూడో ఉన్నాయి. ఎందుకు ఇలా రౌండ్ తిరుగుతున్నాయో నాకు అర్థం కావట్లేదు. గాలి వేయడం వల్ల, కొమ్మలు అటు ఇటు తిరగడం వల్ల అవుతుందో ఏమో తెలీదు. చాలా గాలి వస్తుంది విపరీతంగా, దానివల్ల ఏమన్నా మరేమో చూడాలి. మొత్తం హార్వెస్ట్ చేస్తాను. ఒక 2 కాయలు మాత్రం చిన్న ఉంటే వదిలేసా. ఓకే, ఈ గిన్నె నిండా వచ్చాయి. ఈరోజు అయితే ఓన్లీ టొమాటోస్ ఇంకా మిర్చి అయితే హార్వెస్ట్ చేశాను. వంకాయలు ఉన్నాయి, అవి అయితే హార్వెస్ట్ చేయట్లేదు. అలానే ఆకుకూరలు కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొత్తగా మొక్కలు అయితే పెట్టాను. అవన్నీ ఎదిగి రావడానికి, కాపులు రావాలంటే ఒక 1 మంత్ అయినా టైం పడుతుంది. ప్రజెంట్ ఇవైతే కర్రీస్కి ఉపయోగపడుతున్నాయి. ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.